ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఓట్లు అడిగేందుకు వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీయండి.
వద్దు మధు
ఆరు పథకాలు ఆరు హామీలు ఇచ్చారా లేదా అని.
చేసిపోతే చేపలతో సిరప్ వచ్చేస్తుంది.
కాంగ్రెస్ నాయకులు ఆరు గ్యారంటీలను చెప్పి ఆరు గ్యారె అర గ్యారంటీ మాత్రమే అమలు చేశారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అయితే విమర్శించారు.
అందులో ఇరవై రూపాయలు ఎక్కువ ఫీజురా.
చేవెళ్ల నియోజకవర్గం షాబాద్లో నిర్వహించిన రైతు దీక్షలో ఆయన ప్రసంగించారు.
దేనికంటా? చేతి అమ్మకి రిపేర్ చేస్తున్నారు బాబా.
హామీల అమల్లో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ధ్వజమెత్తారు.
టాబ్లెట్ చుట్టూ వేసుకెళ్ళి.
కేవలం ఉచిత బస్సు ప్రయాణంతో సరిపెట్టారని ఆరోపించారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. రాష్ట్రంలో ఉన్న ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు ఒక్కొక్కరికి నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున అయితే ముప్పై వేలు సీఎం రేవంత్ రెడ్డి బాకీ ఉన్నారని చెప్పేసి అన్నారు.
ఉందట్రా.
ఒక్కో రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఏడు వందలు చొప్పున అయితే ఇవ్వాలని చెప్పేసి అన్నారన్నమాట. రైతులందరికీ రుణమాఫీ చేశామని నిరూపిస్తే రాజీనామా చేస్తానని, గతంలో రైతు బంధుకు మనం చూసుకుంటే అడ్డుగా అడిషనల్ వేశారంటే పిటిషన్ వేశారు.
చుట్టి వేసుకెళ్ళి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చిన కాంగ్రెస్ నేతలను ఎక్కడికక్కడ మహిళలు రైతులు నిలదీయాలి అని చెప్పి పిలుపునిచ్చారన్నమాట. సో విధంగా పథకాలన్నీ అమలు చేసిన తర్వాత మాట్లాడాలని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. latest updates అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.